Hi friends, welcome to G T nine News. అందరికీ నమస్కారం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రేవంత్ రెడ్డిపై రచ్చ. ఉద్యమం మొదలు పెడతానని, నా తడాగా ఏంటో చూపిస్తానని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇక హుజురాబాద్ ఎన్నిక ఎన్నికల ఫలితాలను విశ్లేషిస్తూ Congress పార్టీలో జరిగిన మీటింగ్ రసబసగా సాగింది. మనం చూసాం, ఎవరైతే మీటింగ్కి అటెండ్ అయిన నాయకులు ఉన్నారో సీనియర్ నాయకులు కొంతమంది మధ్యలో నుంచి వెళ్ళిపోవడం, ఎందుకు అక్కడ అరవై వేలు డెబ్బై వేలు ఉన్న ఓటర్స్ని మూడు వేలకు ఎందుకు వచ్చారని, దీనికి కారణం ఎవరని చెప్పేసి విశ్లేషణ చేసుకున్నారు. అయితే ఇందులో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. హుజురాబాద్లో Congress పార్టీని బలహీనపరిచారని, బలంగా ఉన్న పార్టీని ettal Rajender కోసం త్యాగం చేసేశారని తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. సోనియా గాంధీ గారికి దీనిపై నేను కంప్లైంట్ చేస్తానని చెప్పేసి సొంత పార్టీపై ఒంటి కాలిపై లేస్తున్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కొరకలేని కొయ్యలాగా రేవంత్ రెడ్డి గారికి అయితే మారిపోయారు. ఎలా అంటారా? ప్రతినిత్యం రేవంత్ రెడ్డి గారు చేస్తున్న పనులను విమర్శిస్తూ పార్టీ బలహీనపడుతుందని ప్రతి క్షణం మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ సోనియా గాంధీ గారు దయ్యం అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు దయ దేవత ఎలా అంటున్నారని చెప్పేసి కూడా వ్యాఖ్యానించారు. సీనియర్ నాయకులని చెప్పుకొని పదవులు పంచుకున్నారని చెప్పేసి కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇలా ఏదైతే Congress చాలా బలహీనంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల ఓట్లు వచ్చాయని, ఇక్కడ బలంగా ఉన్న Congress ని బలహీనపరిచి మూడు వేల ఓట్లకు దిగజార్చిన ఈ పీసీసీ అధ్యక్షుడిపై నేను ఫిర్యాదు చేస్తానని చెప్పేసి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇంకో విషయం కూడా చెప్పారు. కామారెడ్డి ఎల్లారెడ్డి నుంచే నా ఉద్యమం మొదలవుతుందని చెప్పేసి, నా తడాకా ఏంటో చూపిస్తా అని చెప్పేసి తీవ్రమైన ఘాటు వ్యాఖ్యలు చేశారు. So keep watching G T nine News. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.